హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మగవాళ్లకు గుడ్ న్యూస్, ఉచిత బస్సు ప్రయాణంకి ఆమోదం అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పురుషులకు టీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ పథకం అయిన నాటి నుంచి బస్సుల్లో మహిళలు అధిక సంఖ్యలో ప్రయాణం చేస్తున్నారు. కొంతమంది మహిళలు అనవసరంగా బస్సులలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. దీంతో రోజు ఉద్యోగానికి వెళ్లే పురుషులు, కొంతమంది మహిళలకు ఆటంకం కలుగుతుంది. తాజాగా తెలంగాణ టీఎస్ఆర్టీసీ పురుషుల ప్రయాణికులకు శుభవార్త అందించింది. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే పురుషులకు ఇకపై టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపించనుంది. పైలట్ ప్రాజెక్టు కింద మెన్ ఎక్స్క్లూజివ్ సర్వీసులను నడిపించాలని యోచిస్తుంది. ప్రస్తుతం ఎల్బీ నగర్, ఇబ్రహీంపట్నం మధ్య ఒక్క బస్సును నడిపిస్తుంది. ఈ బస్సు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషముల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్య సర్వీసులు అందిస్తుంది. దీనికి వచ్చే స్పందనను బట్టి ఈ మెన్ ఎక్స్క్లూజివ్ బస్సులను విస్తరించడంపై నిర్ణయం తీసుకోనుంది. ఇలాంటి మరిన్ని latestnews updates కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.